హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ ప్రసన్న. ఈరోజు అప్పటికప్పుడు ఒక 5 మినిట్స్లో ఈజీగా చేసుకుని ఒక స్నాక్ రెసిపీ అయితే చూపిస్తానండి. సో ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దీన్ని ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాము. సో దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. దాంట్లోనే ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గడం కోసం మనం ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నామండి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో బౌల్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మైదా తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని థిక్ బ్యాటర్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది బైండింగ్ కోసం మనం యూజ్ చేస్తామండి. సో అందుకే ముందే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ నేను ఈ egg పాకెట్స్ కోసం సమోసా షీట్స్ అనేవి తీసుకుంటున్నానండి. మనం అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే సో మనం ఇలా చేసుకోవచ్చు. సో వీటిని ఫస్ట్ ఒకటి నిలువుగా, తర్వాత ఇంకొకటి అడ్డంగా అనేది మనం ప్లేస్ చేసుకోవాలన్నమాట సమోసా షీట్స్ని. నెక్స్ట్ మిడిల్లో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫ్ని అయితే పెట్టేసుకొని దాని మీద ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న ఎగ్ని అయితే మనం పెట్టేసుకోవాలండి. సో ఎగ్ని కూడా పెట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగానే చేసేసుకోవచ్చండి, ఎక్కువ కష్టం కూడా కాదు. మనకి సమోసా అయితే మనకి ఫోల్డింగ్ అనేది వస్తుందో రాదో అని భయమేస్తుంది, కానీ సో ఇదైతే చాలా ఈజీగానే పెట్టేసుకోవచ్చు మనము. సో బైండింగ్ కోసం మనం ముందుగానే రెడీ పెట్టుకున్నాం కదండి మైదా బ్యాటర్ని. సో అది అప్లై చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవడమేనండి. సో మనకి 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. సో మీకు కావాలంటే ఇంట్లో కూడా ఈ సమోసా షీట్స్ అనేవి ప్రిపేర్ చేస్తారు కదా, సో అలా కూడా చేసుకొని మీరు ట్రై చేయొచ్చు. సో ఎప్పుడైనా సమోసా షీట్స్ అనేవి ఎక్కువగా మిగిలినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు సమోసానే కాకుండా ఇలా egg పాకెట్స్ కూడా రెడీ చేయండి. సో చాలా బాగుంటుంది టేస్ట్. సో నేను అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. నేను ముందుగానే ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకున్నాను. సో ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండాలండి, హై హీట్లో ఉండకూడదు. మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం వీటిని మంచిగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకుంటే మనకి egg పాకెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.